Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు వేసవకాలం వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ కాలం ఏ మొక్కలైతే బాగా పూస్తాయో అవి మనం నర్సరీ నుంచి తెచ్చుకోవచ్చు అండి. అవి ఏమేంటో ఈరోజు చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది గిలార్డియా మొక్క అండి. మనము సీడ్స్ వేసుకున్నాం అనమాట. ఇది సమ్మర్లో విపరీతంగా పోస్తుందండి పూలు. ఈ సమ్మర్ అనే కాదు, ఇది మా అన్ని రోజులు పోస్తుంది. కాకపోతే సమ్మర్లో ఎక్కువగా పూలు పోస్తుంది. ఇది ఇది పెట్టుకోవచ్చు. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇందులో ఒంటిరెక్కి ముద్దయి కూడా ఉంటాయి, అలాగే చాలా కలర్స్ కూడా ఉంటాయి. దీంట్లో లెమన్ ఎల్లో వచ్చేసి మనము ఇంకోటి ఏంటంటే డబుల్ కలర్ అనమాట. లోపల ఒక కలర్ వచ్చి బయట ఒక కలర్ వస్తుందండి, అది ఒకటి ఉంటుంది. అలా చాలా చాలా కలర్స్ ఉంటాయి, చాలా అట్రాక్షన్గా ఉంటుంది. దీంట్లోంచి సీడ్స్ కలెక్ట్ అవుతాయండి. సీడ్స్ కలెక్ట్ చేసుకొని మనం వచ్చే సంవత్సరం కూడా మనం పెంచుకోవచ్చు అనమాట. ఇది ఎప్పటికీ మనకి మన గార్డెన్ అలా ఉండిపోతుందండి. అంటే ఇవి చచ్చిపోతాయి పూసేసిన తర్వాత, దీని సీజన్ అయిపోయిన తర్వాత, ఆ తర్వాత మళ్ళీ వీటి నుంచి వచ్చిన సీడ్స్ వేసుకుని మళ్ళీ మొక్కలు తయారు చేసుకోవచ్చు అలా అనమాట. ఇవి మీరు ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా మొండి మొక్క కూడా మనం పెంచుకుంటే చాలా ఈజీగా పెరుగుతుంది అదనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మాండేవిల్లా అండి. ఇది మనము నర్సరీ నుంచి తెచ్చుకోవాల్సిందే ఫ్రెండ్స్. ఇది ఏం సీడ్స్ ఉండవు. ఇంత చిన్న కుండీలో పెట్టి అమ్ముతారండి. ఇవి చిన్న చిన్న కవర్లో అయితే పెట్టి అమ్మరు. ఇది కొంచెం కాస్ట్లీ ప్లాంట్ ఏనండి, టూ ఫిఫ్టీ అలా అమ్ముతారనమాట. ఇందులో మూడు కలర్స్ ఉంటాయి. వేసవకాలం బాగా పోస్తుందండి ఇది. ఇప్పుడు నేను చూపించే కలర్ ఒకటి పింక్, థిక్ పింక్, మామూలు లైట్ పింక్ ఒకటి ఉంటుంది, వైట్ ఒకటి ఉంటుంది అనమాట. కొంచెం వైట్ కలర్ తక్కువ కాస్ట్లో దొరుకుతుంది, కానీ తత్మయన్ని మాత్రం ఈ రెండు మాత్రం బాగా కాస్ట్ అమ్ముతారండి. ఇది వాళ్ళు ఇచ్చిన కుండీ ఈ చిన్నది కదా, కొంచెం పెద్ద కుండీలో పెట్టుకుంటే బాగా ఎదుగుతుందండి. ఇది క్లైంబర్ అనమాట. మనము పైకి సపోర్ట్ చేస్తే పైకి ఎదుగుతుంది, పైకి ఎక్కి అక్కడ పూలు పోస్తుంది అనమాట. చాలా బాగుంటుంది లత ఇది. ఇదొకటి ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంటాయి అన్నమాట ఈ పూలు. వేసవకాలం బాగా పోస్తుందండి ఇది. ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసిందే కదండి, మళ్ళీ మన సూది మల్లె అనమాట. ఇది పూనా వెరైటీ. ఇది విపరీతంగా పూలు పోస్తుందండి. ఈ సమ్మర్లోనే కదా పూసేది, అందరికీ తెలిసిన విషయమే. కొన్ని ఏమో మూడు వందల అరవై ఐదు రోజులు పోస్తాయని చెప్తారు, కానీ సమ్మర్లో పూసినంతగా మాత్రం మిగతా కాలాల్లో పూయవండి, చాలా తక్కువ తక్కువ పూస్తాయి. అదొకటి మీరు ట్రై చేయొచ్చు, ఇది అందరికీ తెలిసిన మొక్కేను. అందులో చాలా రకాలు ఉన్నాయండి మల్లిలో. ఇదిగోండి, ఇది మన అడీనియం మొక్క అండి. ఇందులో విపరీతమైన కలర్స్ అనమాట. మల్టీ పెటల్లో వస్తుందండి, సింగిల్ పెటల్లో కూడా వస్తుంది ఇది. ఇందులో మనకి నచ్చిన కలర్ తెచ్చుకోవచ్చు. సింగిల్ పెటల్ వచ్చేసేసేమో కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుందండి. ఇట్లా డబుల్ పెటల్ వచ్చేసి ముద్దమేమో చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, టూ ఫిఫ్టీ ఉంటుందండి. చిన్న చిన్న కుండీలో పెట్టినవి టూ ఫిఫ్టీ ఉంటాయి. ఇవి చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్స్ అండి ఇవి. ఇవి తెచ్చుకుంటే మన సమ్మర్లో విపరీతంగా పూలు పోస్తాయి అనమాట. సమ్మర్ మంచి టైం అండి బాగా పూయటానికి. ఈ కటింగ్స్ పెట్టుకోవడానికి కూడా ఇది మంచి టైం అండి. ఇంకా ఏ కటింగ్స్ పెట్టుకున్నా సమ్మర్లో బ్రతకు, ఇది మాత్రం బ్రతుకుతుంది. ఇందులో అసలు చాలా చక్కటి చక్కటి కలర్స్ ఉన్నాయన్నమాట. బ్లాక్ కూడా వస్తుందండి ఇది. దీంట్లో మనకి ఏది నచ్చితే అది మనము కొనుక్కొని మనము పూయించుకోవచ్చు ఈ సమ్మర్లో. మెయింటెనెన్స్ తక్కువ కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇది తప్పకుండా ట్రై చేయండి, ఇది బాగుంటుంది. నీళ్ళు కూడా అవసరం లేదండి, వారానికి ఒకసారి కాసిన పోస్తే సరిపోతుంది అనమాట. ఇది డెజర్ట్లో పెరిగే మొక్కలు కాబట్టి నీళ్ళు కూడా చాలా తక్కువ తక్కువ అవసరం అవుతాయి అన్నమాట దీనికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బిళ్ళగన్నేరు. ఇది మన నాటుదండి. ఈ నాటాటిలో నాటు బాగా పోస్తాయండి. హైబ్రిడ్ కూడా చాలా దొరుకుతున్నాయి కదా చాలా చాలా కలర్స్లో. అవేమో చిన్న చిన్న మొక్కలే కాబట్టి కొంచెమే పోస్తాయి, కాకపోతే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఈ వేసవకాలం బాగా పూసేదండి అది చెట్టు. అది కూడా మీరు ట్రై చేయొచ్చు. ఎక్కువ కాస్ట్ ఉండదండి, తక్కువ తక్కువే ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శంకుపూలు అనమాట. ఇది శంకుపూలు వచ్చేసి విత్తనాలతో బ్రతుకుతాయండి. ఇది కూడా వేసవికాలం బాగా పోస్తుంది అనమాట పూలు. ఇందులో మనకు వచ్చేసి బ్లూ కలర్, వైట్ కలర్ ఒకటి దొరుకుతుంది కానండి, ఇప్పుడు చాలా కలర్స్ వస్తున్నాయి నార్త్ సైడు. ఇది సీడ్స్తో కూడా మనము పెంచుకోవచ్చు. పింకు, రెడ్ వాటిలో కూడా వస్తున్నాయి, పర్పుల్ వాటిలో కూడా వస్తున్నాయి. కాబట్టి మనకి ఏది నచ్చితే అది తెప్పించుకుని మనము పెంచుకోవచ్చు. ఇది ఒకసారి పెట్టుకుంటే ఎప్పుడు మన పెరట్లో ఉంటుందండి. సీడ్స్ అయిపోయిన తర్వాత చచ్చిపోతుంది కదా, సీడ్స్ దాచుకుని మనము మళ్ళీ మనం పెట్టుకోవచ్చు. ఇది ల్యాంటానా చెట్టు అండి. మన ఏంటి పిచ్చి మొక్కల్లాగా మనకి పల్లెటూరులో రోడ్ల పక్కన మొలుస్తాయి కదా, అది ఇప్పుడు మన నర్సరీలో ఎప్పటి నుంచి అమ్ముతున్నారు కదా. ఇది ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉంటాయి. ఇవి వేసవికాలం బాగా పోస్తుంది. ఇది కూడా మనము ట్రై చేయొచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి నందివర్ధనం అండి. ఇది కూడా పూలు నిండుగా పోస్తాయి అనమాట. ఎప్పుడు కళకళలాడుతూ ఉంటుంది ఇది మన పెరట్లో పెట్టుకుంటే. ఇది కొమ్మలతో కూడా మనము ప్రవర్ధనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక్క మొక్క పెట్టామంటే నేలలో పెడితే కనుక పెద్దదైపోతుంది, విపరీతంగా పూలు పోస్తుంది అనమాట. కొమ్మలు కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది వేసవికాలం బాగా పోస్తుంది అది. ఇది గోవర్ధనం అండి, మన గార్డెనియా మొక్క. ఇందులో సింగిల్ పెటలు, డబుల్ పెటలు కూడా వస్తాయండి. ఇందులో ఎల్లో కూడా వస్తున్నాయి కదా ఈ మధ్య. ఇందులో హైబ్రిడ్ డ్వార్ఫ్ వెరైటీ వస్తున్నాయండి. ఇది వచ్చేసి నాటు అనమాట. పెద్ద చెట్టు, కుండీలో పెట్టిన పెద్ద పెద్ద చెట్లు అయిపోతాయి. నేలలో అయితే బాగా పూలు పోస్తాయి.
చాలా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందండి. ఇది మీరు ట్రై చేయొచ్చు. ఈ కాలం బాగా పోస్తుంది. ఇక వర్షాకాలం కూడా పోస్తుంది, కానీ ఈ కాలం ఇంకా బాగా పోస్తుంది అనమాట. డ్వార్ఫ్ వెరైటీ ట్రై చేయండి ఫ్రెండ్స్. డ్వార్ఫ్ వెరైటీ ట్రై చేస్తే చక్కగా చిన్న ఇంత పెద్ద పెద్ద చెట్లు అవ్వకుండా చిన్న చిన్న చెట్లే అయ్యి అవి బాగా పోస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఇలా మొగ్గలు వచ్చేస్తాయి. ఇలా ఇలా కొమ్మకి మొగ్గలు వచ్చేసి చక్కగా పూలు పోస్తాయి అన్నమాట. మంచి స్మెల్ కూడా వస్తుందండి. పూజకి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది బాగా అంత కాస్ట్ ఏమి ఉండదండి, హండ్రెడ్ అలా ఉంటుందన్నమాట ఒక్కొక్క మొక్క. మరి డ్వార్ఫ్ వెరైటీ ఎంత ఉంటుందో నాకైతే ఐడియా లేదండి. ఈ మొక్కలు మాత్రం హండ్రెడ్ అలా ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసేసి మన మందార. మందార కూడా విపరీతంగా పూలు పోస్తాయండి వేసవకాలం. నాటి అసలు ఎప్పుడు పోస్తానే ఉంటాయి కదా. ఈ హై ఇది హైబ్రిడ్ అండి. ఇది కూడా బాగానే పోస్తుంది వేసవకాలం. ఇందులో ఇక మీకు చెప్పాల్సిన అవసరం ఏముంది, మీకు తెలుసు కదా. ఎన్నో రంగులు వచ్చినాయి ఇందులో. డబుల్ కలర్ వచ్చినాయి, సింగిల్ కలర్, డబుల్ పెట్లు, సింగిల్ పెట్లు, ఇలా చాలా చాలా వెరైటీస్ వచ్చినాయి. మనకి ఏది కావాలంటే అది మనము తెచ్చుకొని చక్కగా పెట్టుకొని పెంచుకోవచ్చు. చక్కటి పూలు ఎంజాయ్ చేయొచ్చండి. ఇది కూడా మనము ట్రై చేయొచ్చు. ఇది కూడా పెద్ద కాస్ట్ ఏమి ఉండదండి. ఫిఫ్టీ దగ్గర నుంచి ఎయిటీ ఉంటుందండి. అయితే వన్ ట్వంటీ వన్ థర్టీ అంతవరకు ఉంటుంది. తెచ్చుకోవచ్చండి. మనము కవర్లో ఉన్నాయి తెచ్చుకుంటే కానీ కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది. కుండీల్లో ఉన్నాయి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి. అదండి. ఇది మనం మనకి నచ్చిన కలర్స్ మనము కొనుక్కుని చక్కగా మనము పెంచుకోవచ్చు. ఇది కూడా వేసవకాలం చక్కగా పూలు పోస్తుందండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇది కనకాంబరం అనమాట. ఇది కూడా వేసవకాలం వచ్చేసేసి విపరీతంగా పూలు పోస్తుందండి. ఇది ఈ ఒక్క కలరే కాదు, ఎల్లో కలరే కాదండి, ఇంకా ఇందులో చాలా కలర్స్ వచ్చినాయి. ఇది స్మెల్ అయితే ఉండదు కానండి, అందంగా ఉంటాయి. తలలో పెట్టుకోవచ్చు, చెట్లు కొన్నా సరే అందంగా ఉంటుంది. ఇది ఒకటి ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. మామూలుగా కూడా పోస్తుంది ఇది, కాకపోతే ఏంటంటే వేసవకాలం విపరీతంగా పోస్తుంది, ఎక్కువగా పోస్తుంది అనమాట వేసవకాలం. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.